Hi friends, welcome to Learn Hub YouTube channel. నేటి పోటీ పరీక్షల్లో Current affairs చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. గడిచిన వారం రోజుల్లో జరిగిన సమకాలిక అంశాలను మరియు ముఖ్యమైన సంఘటనలను మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో వివరణాత్మకంగా అందించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చివరి వరకు చూసి లైక్ చేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నవారు Subscribe చేయండి. ఇటీవల ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం రాజీనామా చేశారు? Article sixty seven A. పదవిలో ఉండగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన జగదీప్ ధన్ఖడ్ ఎన్నవ ఉపరాష్ట్రపతి? మూడవ. ఉపరాష్ట్రపతి పదవిలో ఉండి పదవీకాలం ముగియక ముందే రాజీనామా చేసిన వారిలో ధన్ఖడ్ మూడవవారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వివి గిరి రాష్ట్రపతి పదవికి పోటీ చేయడం కోసం రాజీనామా చేశారు. రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన భైరాన్ సింగ్ షెకావత్ రెండు వేల ఏడులో తన పదవికి రాజీనామా చేశారు. రాజ్యాంగంలోని ఐదవ భాగంలో ఆర్టికల్స్ అరవై మూడు నుండి డెబ్బై ఒకటి వరకు ఉపరాష్ట్రపతి గురించి వివరించబడ్డాయి. ఆర్టికల్ అరవై మూడు భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉంటారు అని పేర్కొంది. ఆర్టికల్ సిక్స్టీ ఫోర్ ఉపరాష్ట్రపతి రాజ్యసభ యొక్క ఎక్స్ అఫిషియో చైర్మన్గా ఉంటారు. ఆర్టికల్ సిక్స్టీ సిక్స్ ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియను వివరిస్తుంది. ఉపరాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారు? పార్లమెంట్ ఉభయ సభ సభ్యులతో లోక్సభ మరియు రాజ్యసభ నామినేటెడ్ సభ్యులతో సహా ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడానికి ఒక వ్యక్తికి ఉండవలసిన అర్హతలు: భారత పౌరుడై ఉండాలి, కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి, రాజ్యసభ సభ్యునిగా ఎన్నిక కావడానికి అర్హత కలిగి ఉండాలి, లాభదాయకమైన పదవిలో ఉండరాదు. ఆర్టికల్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఉపరాష్ట్ర పదవి ఐదు సంవత్సరాలు. భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రజలు ఓటింగ్ రోజున పోలింగ్ స్టేషన్ల వద్ద ఎక్కువ సమయం బారులు తీరకుండా ఉండడానికి బీహార్లో తీసుకున్న చర్యలలో ఒకటి ఏమిటి? పోలింగ్ కేంద్రాల పరిధిలో ఓటర్ల సంఖ్యను గరిష్టంగా పన్నెండు వందలకు తగ్గించడం. ఆపదలో ఉన్న జలాంతర్గాములు సబ్మరైన్స్ను రక్షించడానికి ఐఎన్ఎస్ నిస్తార్ నౌకను ఎక్కడ జాతికి అంకితం చేశారు?
Visakhapatnam naval dock yard. ఆపదలో చిక్కుకునే జలాంతర్గాములను రక్షించడానికి ఆధునిక పరిజ్ఞానంతో నిర్మించిన ఐఎన్ఎస్ నిస్తార్ నౌకను రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిదిన విశాఖపట్నం నేవల్ డాక్ యార్డ్లో జాతికి అంకితం చేశారు. ఈ నౌక పదివేల ఐదు వందల టన్నుల బరువు, నూట ఇరవై మీటర్ల పొడవు ఉంటుంది. దీని తయారీకి ఎనభై శాతం పైగా స్వదేశీ పరిజ్ఞానాన్ని వినియోగించారు. అపాచీ ఏహెచ్ సిక్స్టీ ఫోర్ హెలికాప్టర్ల కొనుగోలుకు భారతదేశం ఏ దేశానికి చెందిన బోయింగ్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? అమెరికా. భారత సైనిక పోరాట సామర్థ్యాన్ని పెంచే విధంగా మూడు అపాచీ పోరాట హెలికాప్టర్లు రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున మన దేశానికి చెందాయి. మొత్తం ఆరు ఏహెచ్ సిక్స్టీ ఫోర్ అపాచీ హెలికాప్టర్ల కొనుగోలుకు భారత్ అమెరికాకు చెందిన బోయింగ్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. భారత వాయుసేనకు వెన్నెముకగా నిలిచిన ఏ యుద్ధ విమానాలను పూర్తిగా ఉపసంహరించుకోవాలని నిర్ణయించింది? Answer MiG twenty one. MiG twenty one యుద్ధ విమానాన్ని రష్యా, నాటి సోవియట్ యూనియన్కు చెందిన మికోయన్ గురేవిచ్ సంస్థ నుండి భారత్ కొనుగోలు చేసింది. ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు జూన్ పదహారున మొదట గగన విహారం చేసింది. మిగ్ ట్వంటీ వన్ గరిష్ట వేగం గంటకు రెండు వేల రెండు వందల ముప్పై కిలోమీటర్లు. అంతర్జాతీయ చెస్ దినోత్సవం ఏ రోజున జరుపుతారు?
ఆన్సర్ జూలై ఇరవై.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలై ఇరవైన ప్యారిస్ కేంద్రంగా ఫిడే ఇంటర్నేషనల్ చెస్ ఫెడరేషన్ ఏర్పడింది. ఆ రోజును అంతర్జాతీయ చెస్ దినోత్సవంగా పాటిస్తారు. ఇంటర్నేషనల్ చెస్ ఫెడరేషన్ అనేది జాతీయ చెస్ సమైక్యలను కలుపుతూ ప్రపంచ ఛాంపియన్షిప్లను, ఇతర టోర్నమెంట్లను పర్యవేక్షించడం దీని విధి. ప్రస్తుతం ఇందులో రెండు వందల మూడు సమైక్యలు ఉన్నాయి. పోర్చుగల్లో జరిగిన ప్రపంచ అథ్లెటిక్స్ కాంటినెంటల్ టూర్ మీట్లో స్వర్ణం గెలిచిన మురళీ శ్రీ శంకర్ ఏ క్రీడలో నిపుణుడు? Answer long jump. Missing from the house: Muslim women in the Lok Sabha పుస్తక రచయితలు ఎవరు?
Rasheed Kidwai, Ambar Kumar Ghosh. Missing from the House: Muslim in Lok Sabha పుస్తకం ప్రకారం స్వాతంత్ర్యం వచ్చినాటి నుండి ఇప్పటి వరకు కేవలం పద్దెనిమిది మంది ముస్లిం మహిళలు లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. భారతదేశం మరియు ఏ దేశాల సమూహం మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అక్టోబర్ ఒకటి నుండి అమలులోకి వస్తుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు? నాలుగు ఐరోపా దేశాల సమూహం. యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్ ఈఎఫ్టిఏలో ఐస్లాండ్, లిచ్టెన్స్టీన్, నార్వే, స్విట్జర్లాండ్ సభ్యదేశాలుగా ఉన్నాయి. ఈ ఒప్పందం ప్రకారం భారత్లో పదిహేనేళ్ల పాటు వంద బిలియన్ డాలర్లు అంటే సుమారు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. స్విస్ వాచీలు, చాక్లెట్లు, కట్ ఫ్లవర్స్ మరియు వజ్రాల వంటి అనేక ఉత్పత్తులను తక్కువ సున్నా సుంకాలతో అనుమతిస్తుంది. ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ దినోత్సవం ఏ రోజున జరుపుతారు? ఆన్సర్ జూలై ఇరవై నాలుగు. భారతదేశంలో మొదటిసారి ఆదాయ పన్ను విధించిన రోజుకు గుర్తుగా ఏటా జూలై ఇరవై నాలుగున ఆదాయ పన్ను దినోత్సవంగా నిర్వహిస్తారు. భారత ప్రభుత్వానికి ఆర్థిక వనరులను సమకూర్చే ప్రధాన మార్గం పన్నుల రాబడి. పన్ను అనేది టాక్సో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం నేను అంచనా వేస్తా. ఒక ఆర్థిక సంవత్సరంలో వ్యక్తిగత ఆదాయంపై ప్రభుత్వం వసూలు చేసే పన్నును ఆదాయ పన్ను అంటారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో డిప్యూటీ మేనేజర్ డైరెక్టర్ పదవికి రాజీనామా చేసిన భారతీయ మూలాలున్న ఆర్థికవేత్త ఎవరు? Gita Gopinath. I M F International Monetary Fund అనేది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను పర్యవేక్షిస్తుంది. ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేశాలకు రుణాలు అందిస్తుంది. ఆర్థిక విధానంపై సలహాలు, సాంకేతిక సహాయాన్ని అందిస్తుంది. దీనిని పంతొమ్మిది వందల నలభై ఐదులో బ్రెటన్ వుడ్ కాన్ఫరెన్స్ సిఫార్సుల ఆధారంగా ఏర్పాటు చేశారు. భారతదేశంలో ఉద్యోగులకు అత్యంత ఆకర్షణీయమైన యాజమాన్య సంస్థగా ఏ గ్రూప్ అగ్రస్థానంలో నిలిచింది?
Answer Tata Group. Randstad Employer Brand Research రెండు వేల ఇరవై ఐదు సర్వేలో భారతదేశంలో ఉద్యోగులకు అత్యంత ఆకర్షణీయమైన యాజమాన్య సంస్థగా టాటా గ్రూప్ నిలిచింది. ఈ జాబితాలో రెండు, మూడు స్థానాల్లో గూగుల్ ఇండియా, ఇన్ఫోసిస్ ఉన్నాయి. ఇటీవల భారత బీమా నియంత్రణ అభివృద్ధి సంస్థ ఐఆర్డిఏఐ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Ajay Seth. Insurance Regulatory and Development Authority of India I R D A I అనేది భారతదేశంలో బీమా రంగాన్ని నియంత్రించే మరియు అభివృద్ధి చేసే ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ. ఇది కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ పరిధిలో పనిచేస్తుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది Insurance Regulatory and Development Authority చట్టం ప్రకారం స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం తెలంగాణ, హైదరాబాద్. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సి ఇన్వెస్టిగేషన్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆర్ ప్రసాద్ మీనా. భారతదేశంలో రేడియో ప్రసారాలు ప్రారంభమైన రోజును పురస్కరించుకుని ఏ రోజున జాతీయ ప్రసార దినోత్సవంగా నిర్వహిస్తారు? జూలై ఇరవై మూడు. పంతొమ్మిది వందల ఇరవై మూడు జూలై ఇరవై మూడున దేశంలో మొట్టమొదటి రేడియో సంస్థగా ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ఉనికిలోకి వచ్చింది. దేశంలో వ్యవస్థీకృత రేడియో ప్రసారాలు అప్పుడే ప్రారంభమయ్యాయి. ఈ తేదీనే ఏటా జాతీయ ప్రసార దినోత్సవంగా నిర్వహిస్తారు. ఇటీవల మరణించిన సిపిఎం పార్టీకి చెందిన విఎస్ అచ్యుతానందన్ ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు? ఆన్సర్ కేరళ. కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన తిరువనంతపురంలో మరణించారు. ఆయన ఐదేళ్ల పాటు రెండు వేల ఆరు పదకొండులో కేరళ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి ఏడుసార్లు కేరళ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలో చీలిక రాగా సిపిఎంను స్థాపించిన ముప్పై రెండు మంది కీలక నేతలలో అచ్యుతానందన్ ఒకరు. అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన మిలాన్ ఫెస్టివల్లో పాల్గొనేందుకు కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు చెందిన ఎవరిని ఎంపిక చేసింది?
జి విజయేంద్ర వర్మ. మిలాన్ ఇది ఇటలీలో ఒక ఫ్యాషన్ డిజైన్ మరియు సాంస్కృతిక చెందిన నగరం మరియు ఇది సంవత్సరం పొడుగునా అనేక అంతర్జాతీయ పండుగలకు ఆతిథ్యం ఇస్తుంది. మిలాన్ ఫెస్టివల్ అనే పదం వివిధ సంఘటనలను సూచిస్తుంది. మిలాన్ ఫెస్టివల్కు ఎంపికైన జి విజయేంద్రవర్మ జోగులాంబ గద్వాల జిల్లా చెందినవారు. ఈయన రెండు వందల మగ్గాలపై గద్వాల, కొత్తకోట చీరలు వేయిస్తూ చేనేత కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్నారు.